So welcome to agrineeds అండి. మళ్ళీ నేను మీ ముందుకు ఒక మంచి టాపిక్తో వచ్చాను. అయితే ఈరోజు నేను చెప్పబోతుంది ఏంటంటే, ఆల్రెడీ మీకు ఇంతకు ముందు వీడియోలో ఒక అన్నదాత సుఖీభవ పథకం గురించి మేము చెప్పడం జరిగింది. సో అయితే అందులోకి వచ్చి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయండి, దాని గురించి నేను వివరించడానికి వచ్చాను. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకం డిసెంబర్ 12, 2018 నుంచి 31/3/2019 వరకు ఎలిజిబుల్ అండి. 4 నెలలు, ప్రతి 4 నెలలకు కూడా 3 విడతలుగా మొత్తం సంవత్సర కాలంలో వేస్తారు. అయితే మొదటి విడతగా ఈ ఫిబ్రవరి నెలాఖరికి ప్రతి ఒక్కరి అకౌంట్ లో 3000 జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే దీనిలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ పథకానికి ఇంతకు ముందు వీడియోలో చెప్పాం ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని. అయితే ఈ పథకంలో ముందుగా వచ్చేసి కౌలు రైతులండి. కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. కానీ కౌలు రైతులకు 2019 ఖరీఫ్ లో మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పేసి చెప్తున్నారు. సో 2019 ఖరీఫ్ నుంచి కౌలు రైతులు ఎలిజిబుల్. అంతేకాకుండా భూమి ఆన్లైన్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పథకానికి అర్హులే. ఇంకా భూమి అనేది ఎవరైతే ఆన్లైన్ కలిగి ఉంటుందో మినిమం 1-2 సెంట్ల నుండి స్టార్ట్ చేసి ఎవరైతే ఆన్లైన్ ఉంటుందో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పథకానికి అర్హులుగా భావిస్తారు. నెక్స్ట్ వచ్చేసి అటవీ ప్రాంతం ఐటీడీఏ పరిధిలో ఉన్న గిరిజనులు, అటవీ హక్కులు కలిగి ఉన్న అటవీ ప్రాంతంలో సాగు చేస్తున్న గిరిజన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, అటవీ యాజమాన్య హక్కులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పథకానికి అర్హులే. ఇది ఐటీడీఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు. అయితే చాలా మందికి కొన్ని సమస్యలు ఉన్నాయి. అందులో కొన్ని ఏంటంటే, ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో ఆల్రెడీ నగదు జమ అయితే వాళ్ళు ఏం చేయాలంటే, బ్యాంక్ లో ఎవరైతే నామినీ ఉంటారో, మనం బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు నామినీ ఉంటారు కదా, ఆ నామినీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ అమౌంట్ ని విత్డ్రా చేసుకోవచ్చు అన్నమాట. ఓన్లీ నామినీకి మాత్రం ఈ ఫెసిలిటీ కల్పించారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఒకవేళ ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళకి అకౌంట్ లో వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ని ఎంటర్ చేయాలి. అది ఆ ఫ్యామిలీ డీటెయిల్స్ ఎంటర్ చేయాలంటే ఏమేమి ఉందంటే, ఫ్యామిలీలో ఉండే వాళ్ళ Aadhaar card, bank account, ration card తో పాటు ఎవరైతే చనిపోయారో వాళ్ళ death certificate, legal certificate, legal heir certificate, ఆ రెండింటిని కూడా దాంతో పాటు జతపరచాలి. ఒకవేళ ఎవరికైనా ఇంకా పడని అలా వారేం చేయాలంటే వారి డేటాను అగ్రికల్చర్ ఆఫీస్ లో సబ్మిట్ చేస్తే సదరు వాళ్ళు జిల్లా కార్యాలయానికి పంపించి అక్కడి నుంచి స్టేట్ కార్యాలయానికి పంపిస్తారనమాట. సో ఈ ప్రాసెస్ అనేది ఇంకా కొన్ని రోజులు జరుగుతూ ఉంది. లాస్ట్ డేట్ అయితే దీనికి ఇంకా అనౌన్స్ చేయలేదండి. ఒకవేళ ఇంకెవరైనా ఇంతవరకు చేసుకోలేకపోతే అగ్రికల్చర్ ఆఫీస్ ని సంప్రదించగలరు. లోకల్లో ఎంపీఓస్ ఉంటారు, ఏఈఓస్ ఉంటారు. ఎంపీఓస్ బాగా రెస్పాండ్ అవుతారు. ఫీల్డ్ లెవెల్లో అయితే మీకు ఎంపీఓస్ బాగా రెస్పాండ్ అవుతారు, వాళ్ళని కన్సల్ట్ చేయవచ్చు. ఇంకా ఎవరికైనా దీని మీద సందేహాలు ఉన్నట్లయితే 1100కి మీరు డయల్ చేసిన యెడల మీ యొక్క సందేహాలను వాళ్ళు నివృత్తి చేస్తారు. సో మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియోతో సబ్స్క్రైబ్ చేసుకోండి.